హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ BANOTH RAMCHANDAR. ఈరోజు ఏంటంటే ఇగో మిర్చి బజ్జీలు అయితే చేస్తున్నాం. మిర్చి బజ్జీలకి ఒక 10 ప్లేట్లు అయితే చేపించుకొని పోతున్నాం మేమైతే. ఇగో ఇక్కడ నేను చూపిస్తాను మీకు.
నేను పట్టుకుంటాను చేయి.
ఇగో ఇక్కడైతే మిర్చీలు అయితే కట్ చేపించుకున్నాం. ఇగో మేమే కట్ చేసినాం. ఇగో పిండి అయితే, ఇగో పిండి కూడా కలిపేసుకున్నాం. ఇక్కడ అయితే ఆయిల్ అయితే గరం అవుతుంది. ఇగో ఆయిల్ గరం అవుతుంది. ఇక మిర్చీలు అయితే చేద్దాం. ఇక మనమే చేసుకోవాలంట మిర్చీలు కూడా. మనకు తక్కువలో ఇస్తుర్రు. ఈడ మిర్చీలు అయితే 30 రూపాయలకు ప్లేట్ అయితే మనకైతే 20 రూపాయలకే ఇస్తుర్రు. అందుకని మేమైతే చేసుకుంటున్నాం మిర్చీలు అయితే. ఆయిల్ అయితే గరం అయింది. ఇగో మిర్చీలు అయితే ఆ పిండిలో వేసి ఇగో ఆయిల్ అయితే వేసుకుంటున్నాం.
మసాలా గిసాలా అన్నీ వేసినాం.
మసాలాలు గిసాలాలు అన్నీ. మిరియాల పొడి వేసినావా?
వేసినాం.
అదే మళ్ళా.
టేస్ట్ దాంతోనే వస్తుంది.
మిరియాల పొడితో, మిరియాల పొడి, ధనియాల పొడి. జర ఇట్లా మిర్చిలు వేసేటప్పుడు జర దూరం ఉండాలి, పట్టుమని పేలుతాయి ఒక్కొక్కసారి.
మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి.
మీరు కూడా ఇంట్లోనే ఇట్లనే తయారు చేసుకోండి, తినండి. మంచిగా మిర్చీలు చేసుకొని మంచిగా మధ్యలోకి వెళ్ళి కట్ చేసుకొని, ఇంకా ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి దాంట్లో నిమ్మకాయ పిండి, నిమ్మకాయ బద్ద మంచిగా పిండి దాంట్లో కొంచెం ఉప్పేసి మిర్చీల మధ్యలో వేసి తింటే నా సామిరంగా సాయంత్రం స్వర్గమే. జనగిరి జనారు అట్లా ఉంటుంది. మిర్చీలు అయితే వేసినాం. కింద గ్యాస్ కూడా ఎక్కువ చేసినాం. ఇది ఒకప్పుడు ఫాస్ట్ ఫుడ్ డబ్బా. ఇది మన egg fried rice, noodles, Manchuria. ఇప్పుడు మిర్చి.
మాస్టర్ లేడు.
మా మాస్టర్ అయితే ఊరికి పోయిండు.
వస్తాడు.
ఇగో ఇట్లా అయితే తిప్పుకోవాలి మంచిగా. అందరికి రాదా పని, వచ్చేటోళ్ళకే వస్తుంది. నా అందరికి రావాలంటే కాదు అది పని.
నేర్చుకుంటే అన్నీ
నేర్చుకోవాలి. మీరు కూడా ఈ వీడియోని చూడండి, ఇంట్లో నేర్చుకోండి.
మంచిగా దొడ్డు దొడ్డు చేసిన మిర్చీలు అయితే మేమైతే దొడ్డు ఉన్నాయి మిర్చీలు. ఇగో చూడండి మిర్చి బజ్జీలు. జరా ఆడ హీట్ వస్తుంది. ఇగో ఇక్కడైతే మిర్చీలు తొందరగా కానీ, తొందరగా కానీ, నాకు ఒక ప్లేట్, నాకు రెండు ప్లేట్లు ఇవ్వమని చెప్తుర్రు. ఇగో ఎన్ని ప్లేట్లు? ఒకటా రెండా? ఇగో వీళ్ళే మాకు కావాలి తొందరగా చేయమని చెప్తుర్రు వీళ్ళైతే. అయిపోయింది, మిర్చీలు అయితే రెడీ అయిపోయింది. ఒక 2 నిమిషాలు.
రోజు 20 ప్లేట్ అమ్ముతాం.
రోజు 20 ప్లేట్లు, 25 ప్లేట్లు, 30 ప్లేట్ల దాకా పోతుంది ఈడైతే. ఇగో ఫ్రెండ్స్, గిట్ల అయితే మంచిగా వేపుకోవాలి. ఇగో తీసేస్తున్నాం. ఇక తీసి ఇగో గిన్నెలో పెట్టుకోవాలి. కింద పేపర్ పెడితే పేపర్లో అయితే ఆయిల్ అయితే మొత్తం పేపర్ ఆయిల్ అయితే పీల్చుకుంటుంది మంచిగా. గిట్ల గిట్ల పెట్టుకోవాలి. ఇక ఇంకో వాయి వేస్తున్నాం, ఇక ఇంకోటి వేస్తున్నాం.
నువ్వు ఏసి ఒక పిల్ల పైసలు కావాలి.
ఎవరికైనా మిర్చీలు కావాలంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉంది. హోమ్ డెలివరీ కూడా చేస్తాము.
వానాకాలం చేస్తాం, ఎండాకాలం.
అదే వానాకాలం జర చల్లగా ఉంటుంది, బయటికి రావద్దు మీరు. మేమే ఇంటికాడ తీసుకొచ్చి ఇస్తాం హోమ్ డెలివరీ. 50 రూపాయలు ప్లేట్. అది కూడా దూరం కాదు, మా ఏరియాలోనే దగ్గర దగ్గరనే.
ఎవరు దేకే కాకి? ఓ పటేలా, గ్లాస్ కాదు.
ఇక మిర్చిలేసి ఇక కింద గ్యాస్ అయితే జర స్పీడ్ చేయాలి.
ఇక మా పిండి కూడా అయిపోయింది. ఇక ఈ పిండితోనైతే మేమైతే ఇక పకోడీ చేద్దామని అనుకుంటున్నాం, కానీ ఇక మిర్చీలే వేసేస్తాం. ఇంకా ఆర్డర్లు బాగానే వస్తున్నాయి మాకు, అందుకోరానికే ఇక మేమైతే పకోడీలు అయితే చేస్తలేం. ఇది రెండోసారి వేసినాం. ఇక వన్ సైడ్ అయితే మంచిగా కాలినాయి. ఇగో మళ్ళా వన్ సైడ్ అయితే దింపుకోవాలి. ఇట్లా దింపుకోవాలి. ఇక అయిపోయింది, రెండో వాయి కూడా అయిపోయింది. ఇక వీటిని ఒక ప్లేట్ అయితే, ఒక ప్లేట్ రెండు ప్లేట్లు అవుతాయి, అవి కూడా చేసి ఇస్తాం. ఇక రండి, తొందరగా రావాలి. ఈడైతే మిర్చిలు అయితే ఆగుతలేవు. పట్ట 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 వెళ్ళిపోతున్నాయి చూడు. గరం గరం.
ఇగో చేసిన, ఇవి ఉన్నాయి, తింటున్నా.
టేస్ట్ కూడా చేయాలి. టేస్ట్ అది మొత్తం చేసినాక టేస్ట్ చేద్దాం.
అయిపోయా, చూడని చూపెడితే అయిపోయా.
ఇగో టేస్ట్ కూడా చూస్తాం ఇప్పుడు. ఏం ఉప్పు, కారం, ఏమేం తక్కువ అయినాయి, ఏంది కథ, అన్నీ చూపిస్తాం.
ఇక తిని చూస్తా, చూడండి అని అన్నాను.
ఇగో మిర్చీలు, ఆ మిర్చీలు నీకు మసాలా అయితే గీది. దీంట్లో ధనియాల పొడి, ఉప్పు, మిరియాల పొడి అన్నీ ఉన్నాయి దీంట్లో అయితే. कितना प्लेट चाहिए भैया? हाँ, कितना प्लेट? ये पकड़ो ना. ఇగో మన గిరాకీ అయితే వచ్చింది. कितना ప్లేట్? एक ప్లేట్ మిర్చి. ఇగో ఒక ప్లేట్ అంటే కావాలంట. వేసేస్తున్నాం గరం గరం. అరే, हाथ जल रहा.
ఏం చేసుడు కాదు, పక్కకున్న తినబెట్టాలి, తింటేనే కాదు.
ఇగో మసాలా కూడా గిట్లా వేసుకోవాలి.
बगल में डालिए, बगल में।
ज़्यादा मत।
ज़्यादा मत। बस, बस, बस।
ఇగో చాలంట మసాలా కూడా.
మాకు ఒక ప్లేట్ పెట్టి.
ఇగో బోన్గే అయితే చేసిండు. ఇక ఇగో మిర్చీలకు గిట్లా చేసుకొని ఇక జేబులోనే పెట్టుకున్నాడు పైసలు. ఇది 50 రూపాయల నోటు. ఇగో.
మేము కూడా కవర్ తీసుకొని రావాలి.
ఇగో లాస్ట్ ఇవే ఒక రెండు ప్లేట్లు అయితే ఉన్నాయి. ఇక గివి కూడా చేసేసి ఇక ఆపేస్తాం ఇక. ఇగో మా కన్నుగాడు కూడా వచ్చిండు మిర్చీల కోసం. ఏం తీసుకుంటావురా రే కన్నుగా? ఏం తీసుకుంటావు బే? ఇగో ఫ్రెండ్స్, మిర్చీలు అయితే చేసేసినాం, గిన్నె వచ్చినాయి. ఇక రెండు ప్లేట్లు అయితే పోయినాయి. ఇగో మా బలరాం కాక అయితే ఇప్పుడు వచ్చిండు. బాయ్ చెప్పవా? హాయ్ చెప్పవా?
హాయ్.
గట్లా. చెప్పు కాక, ఎట్లా ఉంది మిర్చి? మంచిగా ఉన్నదా? ఎట్లా ఉన్నది మామ?
జర ఉప్పు ఎక్కువైంది.
ఆ మీదికెళ్ళి ఉప్పు ఎక్కువ వేస్తే ఎక్కువ కాదా?
ఏమో మరి.
ఈయననే మనం ఇంతకు ముందు వీడియో చేసినాం చూడు ట్రాక్టర్ది, ఈయననే ట్రాక్టర్ ఓనరు. ఎట్లా ఉంది రాము?
సూపర్.
సూపరా? అగో ఉప్పు ఎక్కువైందని చెప్తుండు.
లేదు, లేదు, మంచిగా.
మంచిగానే ఉందా? రైట్, చలో. ఇది ఫ్రెండ్స్ ఇయ్యాలటిది వీడియో. ఇక వీడియో అయితే చాలా మంది చూస్తూ ఫ్రెండ్స్, కానీ సబ్స్క్రైబ్, లైక్ అయితే చేసుకుంటలేరు, జరా చేసుకోండి ప్లీజ్, రిక్వెస్ట్.